శ్రీ హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా సూర్యపల్లి గ్రామం కంభం మండలం శ్రీ వెలారి వీరాంజనేయ స్వామి వారి ముప్పై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని ఆ యొక్క దాతల సంపూర్ణ సహాయ సహకారాలతో ఈ రోజు ఆరు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ జతలో మొత్తం పదిహేడు జతలు పాల్గొన్నవి. అందులో అన్ని జతలు కూడా వాటి శాయశక్తుల ప్రదర్శన చేసినాయి. కానీ చివరిగా బహుమతులు ఎన్ని అయితే బహుమతులు ఉన్నాయో అంతమంది మాత్రమే విజేతలు నిలుస్తారు. మొదటి బహుమతి సాధించిన వారు శాఖంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, ఏ కోటమూరు, బండాత్మకూరు, ఐదు వేల రెండు వందల అడుగుల దూరం లాగి మొదటి బహుమతిని. శ్రీ విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్ వారు ఐదు వేల నూట నలభై మూడు అడుగుల దూరం లాగి రెండవ బహుమతిని. శ్రీ వెంకటకృష్ణ గారు, పెన్న గౌరవ సర్పంచ్ పెన్నానగర్ వారు ఐదు వేల ఎనభై ఆరు అడుగుల దూరం లాగి మూడవ స్థానంలోను. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ భారతి గారు, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల దూరం లాగి నాలుగవ స్థానంలోను. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓనాతి శ్రీనివాసరెడ్డి గారు, గోలగిరి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం వారు నాలుగు వేల ఎనిమిది వందల పది అడుగుల దూరం లాగి నాలుగవ స్థానం కైవసం చేసుకున్నవి. సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ భారతి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరం లాగి ఆ యొక్క ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నవి.